హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మలడాహం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియో స్టార్ట్ చేస్తాను. ప్రతి మనిషి జీవితంలో ఒక మొక్కని నాటాలని చెప్తారు కదా, నేను ఈరోజు అదే ప్రోగ్రాంలో ఉన్నానన్నమాట. అంటే మా వెనక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారని చెప్పాను కదా, అక్కడ గోడ పక్క నుంచి ఒక చిన్న మామిడి మొక్క కనిపిస్తే ఇంకా వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట. దాన్నే ఇంకా నాటేస్తున్నాను. ఆ నాటడానికి కొంచెం గుంట తవ్వాలి కదా, ఆ గుంటనైతే తవ్వుతున్నాను. ఇప్పుడు నేను గుంత తవ్వడానికి వాడిన అంటే ప్లవ్ లాగా ఉంది కదా, దాన్ని నేను వాల్యూజోన్ హైపర్ మార్ట్లో తీసుకున్నాను. దాని వీడియో కూడా చేశాను, కానీ దానిలో కొన్ని క్లిప్స్ మిస్ అయినాయి, దానివల్ల వీడియో చేయలేకపోయాను. ఆ క్లిప్స్ కనుక కనిపిస్తే ఆ వీడియో కూడా చేస్తానన్నమాట. వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా దాన్నే యూజ్ చేసి, అంటే అది ఒకవైపు పార్లాగా ఉంది, ఇంకోవైపు ఏమో ఇట్లా ప్లవ్ లాగా ఉంది, అంటే నాగలి అంటారు కదా, నాగలిలాగా ఉందన్నమాట. దాంతో ఇట్లా తవ్వడానికి ఇంకోవైపు ఉన్నది కదా అది పార్లాగా, అంటే తవ్విన మట్టిని తీయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది గార్డెన్కి బాగా యూజ్ అవుతుందని తీసుకోమంటే ఇంకా మా నాన్నే తీసుకోమని చెప్పారనమాట. ఇంకా తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు గుంతనైతే తవ్వుతున్నాను. ఈ మామిడి చెట్టు వచ్చేసి ఇంకా పక్కన అంత మట్టి ఉందన్నమాట, అంటే పిచ్చి చెట్లలో ఉన్నది కదా, ఇంకా అది బాగా క్లీన్ చేసి ఇంకా దాన్ని వాటర్లో బాగా క్లీన్ చేసి ఇంకా తీసుకొచ్చేసాను అనమాట. మొక్క అయితే ఒక 2 అడుగుల దాకా ఉంటుంది, బాగానే పెద్దగానే ఉంది. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట మామిడి మొక్క కనిపించగానే. ఇంకా ఎమ్మటే అసలు లేట్ అనేది చేయకుండా తీసుకొచ్చేసి ఎమ్మటే గుంత తవ్వి పెట్టేస్తున్నాను. ఇక్కడ వీడియోలో నేను కనిపిస్తున్నాను అనుకున్నా, కానీ తీరా చూస్తే వీడియో చేసేటప్పుడు చూస్తే అసలు నేను కనిపించలేదన్నమాట. అంటే నేను సరిగ్గా వీడియో షూట్ చేయలేదు, అంటే నేనే వీడియో షూట్ చేసుకుంటూ ఈ వర్క్ చేస్తున్నాను అనమాట. వీడియో మొత్తం అయిన తర్వాత చూస్తే నేను కనపడలేదన్నమాట. సరే, ఏదేమైనా మొక్కనైతే నాటేశాను. బాగా హ్యాపీగా అనిపించింది. నేను నాటిన ఈ మామిడి మొక్క రోజు రోజుకి పెరిగి పెద్దదయ్యి మంచి కాయల్ని పండ్లని ఇవ్వాలని మనసులో కోరుకున్నాను. నేను మనసులో అన్నది కూడా మీకు వీడియో రూపంలో పైకి చెప్పేశాను అనమాట. ఇంకా మా చిన్ను వచ్చిన తర్వాత చూపిస్తే తను మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందిట్లో మామిడి మొక్క ఇంటికి శుభప్రదం. ఏ పండగలైనా ఏ శుభకార్యమైనా ఇంటికి అంటే ఇంటి గుమ్మానికి తోరణాలుగా కడతాం కదా, మామిడి మొక్క ఉంటే ఇంట్లో మంచి జరుగుతుందని అందరూ అంటుంటారు.
ఎటకేలకు మామిడి మొక్కనైతే నాటేశాను. ఇంకా కొద్దిగా వాటర్ పోసేసి ఆ మట్టిని మొత్తం కూడా మంచిగా చదునుగా చేసేదాన్ని అనమాట. ఇంకా దాని చుట్టూ ఇటుకలు కూడా పెట్టేశాను. అది తర్వాత క్లిప్లో కనిపిస్తుంది. ఈ మామిడి మొక్క చుట్టూ కొంచెం ఇట్లా జాలి లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తే పశువులు కానీ లేదంటే పిల్లలు కానీ ఏమి ఇట్లా లాక్కుండా ఉంటుంది కదా, అదే అనుకున్నాను. ఇంకా జాలి అయితే ఏం లేదు, తీసుకురావాలి. తీసుకొచ్చి దాన్ని కొంచెం కాపాడినట్లయితే ఆ మామిడి మొక్క పెరిగి పెద్దదై మన కళ్ళ ముందే కాయల్ని పండ్లను ఇస్తుంది. మామిడి మొక్క ఒకసారి చూపిస్తున్నాను మీకు. మంచిగా 2 అడుగుల దాకా ఉంది. నేనే తీసుకొద్దామని అనుకున్నాను. ఏందో దేవుడిచ్చిన వరంలాగా నాకు మామిడి మొక్క ఒకటి వచ్చిందనమాట. మస్తు హ్యాపీగా ఉంది ఈరోజైతే. పోసి చుట్టూ ఇటుకలు పెట్టాను, 2 సిమెంట్ ఇటుకలు, ఒకటేమో ఎర్ర ఇటుక ఉంటుంది కదా, పెట్టేసాను అనమాట. కొంచెం వాటర్ కూడా పోసాను. టైం 12గా వస్తుంది, ఇంకా ఇంట్లో ఏం పని కాలేదు. ఒకసారి ఇది చుట్టూనేమో ఇట్లా 2 ఇటుకలు పెట్టేసి మధ్యలో అటు సైడ్ ఒక మట్టి ఇటుక పెట్టాను అనమాట. ఇది మా చిన్ను మా నాని ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు మా చిన్ను ఎర్లీగానే వస్తాడు, సాటర్డే కదా, 3 అవుద్ది. 3 అవుద్ది అంటే తను 3కి స్కూల్ అయిపోద్ది. వెహికల్ ఒకటి వచ్చేది, తను వచ్చేసరికి 3:30 3:45 అవుతుంది. ఇంట్లో ఇల్లు ఒకటే ఊడ్చాను, cooking section tiffin section complete అయింది. ఇంకా గిన్నెలు కూడా ఏం క్లీన్ చేయలేదు, కొన్ని క్లీన్ చేశాను. ఈలోపు అక్కడ పిల్లర్స్ తీయడానికని గుంతలు తీస్తారు కదా పిల్లర్స్కి, అట్లా ముగ్గు పోస్తున్నారనమాట. అయితే మా గోడ కాంపౌండ్ గోడ ఉంటుంది కదా, ఆ కాంపౌండ్ గోడ కానుకొని మామిడి చెట్టు వచ్చింది. నేను ఇన్నాళ్ళు గమనించలేదు, ఇప్పుడు ప్లాట్ క్లీన్ చేసేసరికి కనిపించింది అనమాట. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, 2 డేస్ బ్యాకే క్లీన్ చేశారు, ఈరోజు చూస్తే కనిపించింది. ఇంకా తను అంకుల్ని అడిగితే ఇచ్చాడనమాట, గోడ మీద నుంచే ఇచ్చాడు. ఇవ్వగానే వెంటనే నాటబెట్టేసాను అనమాట. ఎప్పటి నుంచో మ్యాంగో ట్రీ పెట్టాలి అనుకుంటున్నాను, కొనక్కు రావాలి, సరే చూద్దాంలే అన్నట్టు అంతే నెగ్లెక్ట్ అయిపోయింది. ఈరోజు ఇంకా పైనుంచి చూసేసరికి గోడ పక్క నుంచి వచ్చిందనమాట. కరెక్ట్గా గోడ కింద నుంచి వచ్చింది, కాంపౌండ్ గోడ ఉంటుంది కదా దాని కింద నుంచి వచ్చిందనమాట. అసలు మంచిగానే ఉంది, చెట్టు కూడా పెద్దగా ఉంది. ఇంకా వెంటనే అడిగితే తను ఇచ్చాడు, ఇస్తే ఇంకా నాటబెట్టేసాను అనమాట. ఇప్పుడైతే హ్యాపీ ఈరోజు ఒక చెట్టు నాటబెట్టినందుకు. ఓపిక లేక ఇంకా లేట్ అయింది, ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, ఆఫ్టర్నూన్ 12 ఏమవుతుంది కరెక్ట్గా తెలీదు, చూద్దాం ఒకసారి. 11:20 అయింది, మార్నింగ్ 11:20 అయింది. 11:20 అయింది. ఏం వర్క్ కాలేదు, ఏం కాలేదు, ఇక నిదానం చేసుకుంటా.
ఇక తప్పదు కదా, నిదానంగా వర్క్ చేసుకొని ఇంకా స్నానం చేసి దండం పెట్టుకుంటా. ఇక ఒక్కోసారి లేట్ అవుతుంది, ఇక తప్పదు. ఇక అన్నిసార్లు ఒకే టైంకి చేయాలంటే కుదరదు కదా. మా చిన్న స్కూల్ నుండి వచ్చాడు. మామిడి మొక్క నాటాని చెప్పాను కదా, అది చూస్తానంటే ఇంకా తనకు చూపిస్తున్నాను అనమాట. అగో వెళ్ళు, అటుంది అక్కడ, అగో అదా వెళ్ళి చూడుపో. అదే అదే అది ఇంకా క్లీన్ చేశా నేను, క్లీన్ చేసి ఉంది చూపించా, తను హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, చూపించా అనమాట. ఈరోజు మొన్న మూవీ వెళ్దాం అనుకొని డ్రాప్ అయ్యాం, ఎందుకంటే సెకండ్ షోకి ఆన్లైన్లో బుక్ చేశారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ నైట్ అవుతుంది, మళ్ళీ ఇండివిజువల్ హౌస్ కానీ కొంచెం భయం అనిపించేసి డ్రాప్ అయ్యాం. ఈరోజు రెడీ అవుతుంది అనమాట. షో వచ్చేసి 7:25కో 7కో. మా నాన్న డ్యూటీకి వెళ్ళారు, ఇంకా ఫోన్ చేశారనమాట రెడీ అయ్యి ఉండమని చెప్పి. తను వచ్చేలోపు 6 కల్లా వస్తా అన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 5:15 వస్తుంది. ఇంకా నేను డ్రెస్ కూడా ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను, డ్రెస్ ఐరన్ చేశాను. మా చిన్ను కూడా రెడీ అయిపోయాడు, తను కుర్తా పైజామా వేసాను, తనకి ఐరన్ చేసి వేసాను అనమాట. తను రెడీ అయిపోయాడు. ఇంకా నేను ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అంటే మళ్ళీ నైట్ వచ్చేసరికి 10, 10:30 అవుతుంది కదా, మాకు 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది థియేటరు. అందుకే ముందే ప్రిపేర్ చేసి వెళ్తే రాగానే తినేయచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ ఇగో ఎగ్స్ రైస్ కూడా కుక్ చేశాను. ఇంకా ఇప్పుడు ఈ రైస్ని అందులో యాడ్ చేసి ఒకసారి కలిపేసి ఇంకా గరం మసాలాలు అవన్నీ వేస్తే ఫ్రైడ్ రైస్ రెడీ అయినట్లే. ఇంకా నెక్స్ట్ ఏమో రవ్వ నానబోసాను, రేపు ఇడ్లీ చేద్దామని. ఇంకా పప్పు అయితేనేమో మిక్సీ జార్లో వేసి పెట్టాను, గ్రైండ్ చేయాలి. ఈ 5:30 కల్లా ఈ వర్క్ అయిపోతే ఇంకా హాఫ్ అన్ అవర్లో మొత్తం రెడీ అయ్యి అన్నీ సర్దుకొని ఉంటే మా నాన్న 6 కల్లా వచ్చేస్తా అన్నారు. వైట్ రైస్ కుక్ చేశాను చెప్పాను కదా అది. ఇక 3 ఎగ్స్ ఏమో బాయిల్ చేసి, అంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారం పసుపు అవన్నీ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. 2 ఎగ్స్ ఏమో ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. అదే ఇది మిక్స్ చేసి రైస్లో మిక్స్ చేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ కూడా వేసాను, గరం మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడరు 3 వేసాను అనమాట. లాస్ట్లో వేసి మిక్స్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ అయిపోయింది.
పైన కొంచెం క్యారెట్ తురుముని ఇట్లా స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది, డెకరేషన్కైనా టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర. తినేటప్పుడు నిమ్మరసం దాన్ని ఇట్లా అందులో కొంచెం ఒక పిండేసి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ నంచుకొని, ఇగో ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఆనియన్స్ కూడా నంచుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే కొంచెం టైర్డ్గా ఉంటుంది, ఇంకా అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకనే ముందే <laughs> ప్రిపేర్ చేశానమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. బయట ఫుడ్ తినేదానికన్నా homemade food చాలా బెటరు. హెల్త్ ప్లస్ మనం ఫ్రెష్గా చేసుకుంటాం, టేస్ట్ బాగుంటుంది కదా. బయట కూడా టేస్ట్ బాగుంటుంది, కాకపోతే మన ఇంట్లో చేసినంత నీట్గా 10 మందికి వండేటప్పుడు అంత నీట్గా చేయడం కుదరదు కదా. ఇంట్లో అయితే మనం మంచిగా నీట్గా చేసుకోవచ్చు. తప్పదనుకుంటే బయట ఫుడ్ తినాల్సిందే, అది మాత్రం కాదనను. అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మిక్సీ గ్రైండ్ చేయాలి. ఇప్పుడు గ్రైండర్కి ఏమైనా టైం లేదు, అది కడిగేసరికి పెద్ద టైం పడుతుంది. అందుకనే మిక్సీ గ్రైండ్ చేసి ఇంకా రవ్వ నానబెట్టాను, కడిగేసి నానబెట్టేసాను. ఇంకా అది రవ్వలో కలిపేస్తే ఈ పిండి పని అయిపోద్ది. ఇంకా నేను రెడీ అవ్వడమే. ఇడ్లీ బ్యాటర్ కూడా రెడీ అయింది. Next egg fried rice. ఇంకా నెక్స్ట్ రెడీ అయిపోవడమే. మా చిన్న డాబా మీద వాకింగ్ చేస్తున్నాడు, తను రెడీ అయ్యే ఉన్నాడు. గ్యాస్ ఆఫ్ చేశాను లేదు ఒకసారి చూద్దాం, మళ్ళీ తర్వాత ప్రాబ్లమే. ఓకే, గ్యాస్ సిలిండర్ ఆఫ్లోనే ఉంది. ఇంకా రెడీ అవుతాను. టైం 5:35 అయింది. మా నాన్న వచ్చే టైం అయింది. ఇంకా రెడీ అవ్వాలి. రెడీ అయిపోయినా ఇంకా మా నాన్న కూడా మళ్ళీ కాల్ చేశారు, రెడీ అయ్యారా రెడీ అయ్యారని. ఇది ఎక్కడ వెళ్ళినప్పుడు అంటే చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్న డ్రెస్ అనమాట. 2 డ్రెస్సులు తీసుకున్నాను. ఒకటి నవీ బ్లూ మీద పింక్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, అది కూడా వీడియోలో ఉంది. ఇది సెకండ్ డ్రెస్ అనమాట. మా చిన్ననం పైన ఉన్నాడు. నెక్స్ట్ ఇప్పుడు జాకీ వచ్చింది. జాకీకి బిస్కెట్స్ వేయాలి, ఈవినింగ్ టైం కదా, ఇంకా అది స్నాక్స్ తినే టైం అనమాట. బిస్కెట్స్ వేసి వస్తే అదొక పని కూడా అయిపోద్ది. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంట్లో అన్నీ సర్దుకొని వెళ్ళాలి.
ఒక ప్లేట్లో పెట్టేసి చిన్న చిన్న పీసులుగా చేసి దానికి వేస్తే అదే తింటుంది. ఇక వచ్చిన తర్వాత పెడతా దానికి మళ్ళీ డిన్నర్. ఇప్పుడు పెట్టాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తిన్నది కదా. మేము మూవీ నుండి వచ్చిన తర్వాత పెట్టేస్తా దానికి. ఇంకా వెయిట్ చేస్తుంది, గేట్ దగ్గరే ఉంది. నేను చూడలేదు, ఇందాక వెళ్ళినప్పుడు చూస్తే లేదు, ఇప్పుడు వచ్చిందనమాట. ఎందుకో బయటకు వెళ్ళి చూస్తే వచ్చింది. మళ్ళీ ఉందో పోయిందో. ఉన్నది. జాకీ జాకీ లే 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 చేసిందా? అటు పద, అటు పద, అటు పద, అటు పద. ఇట్లా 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 తినేసి, ఇంకా తినేసి పెట్టేశాను. ఇంకా తింటుంది, తిను.
జలుబు తీసినట్లయితే ఉంది,
జలుబు చేసిందా?
అట్లనే ఉంది ఫ్రెండ్స్ నాకైతే. బాయ్ ఫ్రెండ్స్.
మా నాన్న కోసం వెయిటింగ్. 6 కల్లా వస్తా అన్నారు, 6:10 అయింది, ఇంకా రాలేదు. వెయిట్ చేస్తున్నా, రెడీ అయ్యా. రాగానే రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. మా నాన్న వస్తున్నా, వచ్చేసాడు. మేము డాబా మీద ఉన్నాం అనమాట. తన కోసం డాబా మీదకి వచ్చాం, వచ్చేసారు. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతాం. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యా. మళ్ళీ థియేటర్ ముందు చూపిస్తాను. మిడిల్లో ఉన్నాం, థియేటర్కి మా ఇంటికి మిడిల్లో ఉన్నాం. చిన్ను రామ్ సార్, చిన్ను కమాన్ దగ్గరకు రీచ్ అవుతున్నాం. అంటే 3 కిలోమీటర్స్ వచ్చాం. ఎదురుగా కనిపిస్తుంది కదా కమాన్. కమాన్ దాటాక మెయిన్ రోడ్కి వెళ్ళాలి. మెయిన్ రోడ్ న్యూ థియేటర్ డీమార్ట్ పక్కనే.
పార్కింగ్ ఏరియా.
దగ్గర పార్క్ చేశారు.
పార్కింగ్ ఏరియాలో పార్క్ చేస్తున్నారు బైక్. నడుచుకుంటూ వెళ్తున్నాం పార్కింగ్ ఏరియాలో. ముందు మా వాళ్ళు నడుస్తున్నారు, వెనక నేను నడుస్తున్నాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
కిందికి కొట్టుంది అది. వాని కిందికి వెళ్తుంది.
లిఫ్ట్లో ఉన్నా.
లేకపోతే అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు.
థియేటర్ ముందుకు వచ్చేసి ఏది స్క్రీన్ వన్?
అది అటు పెట్టారు కదా, తీసాక వెళ్దాం.
ఇదా స్క్రీన్ వన్నా?
అది అటు పెట్టారు కదా.
ఇందులోకి వెళ్ళాలా మనం?
జాలే.
అడిగినాడు మరి పాప్కార్న్ తీసుకుంటాడు. ఫ్రెంచ్ ఫ్రైస్ ఇక్కడ ఉండవు నానా, అది ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉండవు ఇక్కడ.
అక్కడ మరి హెడ్డింగ్ ఏది చూడు.
ఓ ఫ్రెంచ్ ఫ్రైసా?
ఉన్నాయి.
అడుగుకో నాని, ఆర్డర్ చేసినవా? డాడీ ఆర్డర్ పెట్టినంట ఆల్రెడీ, ఏం చేయలేము ఇంకా.
అమ్మా దొరలేరు.
ఏంటి దీనికి టోకెనేనా? ఓఎం ఏం కావాలి?
మనకు అసలు
డాడీ హైట్ కూడా
ఎఫ్ కాదు, F7 8 9.
మన చిన్న ఇటు చూడు.
ఇక పదా బకెట్ పాప్కార్న్ అది తిని ఇంటి దగ్గర ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన ఇది తిని అది తింటారు.
ఫ్రెంచ్ ఫ్రైస్ తక్కువ ఉంటాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ తక్కువ ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
మేము ఆల్రెడీ తింటూనే ఉన్నాం. ఈ బకెట్ తిని ఇంటి దగ్గర తింటావో లేదో నాకు డౌట్.
నేనైతే తినలేను.
ఒకసారి వదిలేసేవారు బాగానే ఉన్నాయా?
బాగుంది.
ఎప్పటిలా
ఆవు దీని కాస్ట్ 200 రూపీస్. పైకి లేపు, పైకి లేపు.
ఎక్కువైపోయింది. నువ్వే తీసుకురావట్లేదు చూడండి ఫ్రెండ్స్.
200 రూపీస్ దీని కాస్ట్. ఇది ఒక ఐదారు తినచ్చు, ఇద్దరు ముగ్గురు అయితే తినలేరు.
ఓయ్
ఇక్కడ ఏ స్నాక్స్ దొరుకుతాయో వాటిని డిస్ప్లే మీద వేస్తున్నారు. వాటి కాస్ట్ కూడా పక్కన వేస్తున్నారు అనమాట. చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి.
పట్టుకో, ఎత్తు పడతారా?
ఏం అవసరం లేదు. ఓకే, బెలూన్స్ లాగా ఉన్నాయి కదా నాని, లైటింగ్ బాగుంది, డెకరేషన్. నేను 4 స్క్రీన్స్ అనుకున్నా కానీ 5 స్క్రీన్స్ ఉన్నాయి. ఇది 4, అది 5, ఇంకా ఎదురుగా 1, ఎదురుగా 2, ఇంకా 3 ఎక్కడ? 3 ఎక్కడ నాని? 3 కనిపించలేగా.
అదేంది 3?
అదేంటి అని
ఓ 3 బ్యాక్ సైడ్లోనే ఉందా? కనిపించట్లేదు. ఓకే, నాకేమో పాప్కార్న్ వద్దని చెప్పేసి మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం వెళ్ళారు.
పోరని ఇన్ని పట్టుకోలేను కదా.
ఫ్రెంచ్ ఫ్రైసా తిను, వెనక్కి జరుగు,
ఎస్, ఇంకా ఇవే చూపించాలి కదా.
తీసుకో. కింద స్టెప్స్ చూసుకో డాడీ.
నాకు వెళ్ళి కూడా కొద్దిగా
పెట్టాను. హాయ్ చెప్పండి,
చేప అందులో ఉంటుంది.
హాయ్ చెప్పండి.
నా తలకాయ ఎగిరిపోతుంది.
మరి తలకాయ ఎగిరించకుండా ఉండాలంటే మస్తు అయితే కూర్చున్నా.
సీటింగ్ కూడా బాగుంది. అంకులే గారు లేడా?
ఇంకా మూవీ స్టార్ట్ కాలేదు. 7:30కి అన్నారు, 8 అయిందా?
ఇది ఎంతన్నా కానీ మనకు సామాన్.
8 అయినా ఇంకా మూవీ స్టార్ట్ కాలేదు.
చేసిండా?
చూడండి ఫ్రెంచ్ ఫ్రైస్ అని బాగుందా టేస్ట్? తింటావా ఒకటి?
ఇది వాటితో పోల్చుకుంటే కొద్దిగా పెద్దగా ఉంది. 3 స్క్రీన్ 3.
మూవీ అయిపోయింది, ఇక ఇంటికి వెళ్తున్నా. 10:45 అవుతుంది నైట్. అదే సెకండ్ షో వస్తే 2 o'clock 2:30 అయితే ఇంటికి వెళ్ళేసరికి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.